పొలాన్ని గమనిస్తున్నప్పుడు తడి తడిగా ఉండడం అంటే చాలా స్పష్టంగా కనిపిస్తుంది మాకి. మీకు ఈ వాటర్ సోర్స్ ఎట్లా ఉంది? వాటర్ను మీరు పంటకి ఏ విధంగా సర్క్యులేట్ చేస్తారు?
ఓకే అండి, ఈ విధంగా నాకు నా ఫీల్డ్కు వాటర్ ఇవ్వడానికి నాకు బావి ఉంది, బోర్ ఉంది, కేస్ కినాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది.
ఓకే
కేస్ కినాల్ ఫెసిలిటీస్ ఉండడం వలన నేను ప్రతి 20 రోజులకు ఒకసారి వాటర్ను వాటి యొక్క వాతావరణాన్ని బేస్ చేసుకొని డ్రిప్ ద్వారా కానీ, అదేవిధంగా స్ప్రింక్లర్ బిందు సేద్యం ద్వారా కానీ, లేదన్నట్టుంటే డైరెక్ట్ భూమి మీదనే వాటర్ పారించే విధంగా చూసుకుంటా ఉంటారు.
ఓకే ఓకే.
నా వాటర్ని బట్టి, వాటర్ యొక్క సామర్థ్యాన్ని బట్టి నా ఫీల్డ్కు నేను వాటర్ ఇచ్చుకుంటాను అనమాట.
ఆ భూమికి వాటర్ని ఇచ్చి ఎన్ని రోజులు అవుతుందండి?
నేను వాటర్ ఇచ్చి దరిదాపు 8 రోజులు అయింది సార్. నేను ఈ ఫీల్డ్కు ప్రతి 20 రోజులకు ఒకసారి మాత్రమే ఒక తడి ఇవ్వగలుగుతాను అనమాట.
ఓకే, అంటే 20 రోజులకు ఒకసారి మీరు వాటర్ని ఇస్తున్నారు.
ఒక తడి ఇస్తాను.
Right, okay. మరి ఏంటండి 8 రోజులు అయినా కూడా మనం పొలాన్ని గమనిస్తున్నప్పుడు 8 రోజులైనా కూడా భూమి వెట్టు అంటే తడిగా ఉన్నట్టే మనం గమనిస్తున్నాము. అసలు ఇది ఏ రకము సాయిల్ అండి?
ఓకే అండి, ఇది మామూలుగా వచ్చేసి ఇది రెడ్ సాయిల్ అండి.
ఓకే,
ఈ విధంగా రెడ్ సాయిల్ నా ఫీల్డ్లో ఉంది. నేను నా ఫీల్డ్ అనేది రెడ్ సాయిలే.
రైట్,
దీంట్లో రెడ్ సాయిల్ అనేది ఈ విధంగా తేమ శాతాన్ని పట్టి ఉంచుకోవడానికి కారణం ఏమంటే నా నేల చాలా ఆరోగ్యవంతంగా ఉంది. గత 4 సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేయడం వలన నేల అనేది ఈ విధంగా ఆరోగ్యవంతంగా సారవంతంగా తయారైంది.
ఓకే, ఓకే,
తేమ శాతంగా ఉండడానికి కూడా కారణం ఏంటంటే దీంట్లో వివిధ రకాల కుళ్ళిపోయినటువంటి మొక్కల యొక్క అవశేషాలు అనేటివి ఈ విధంగా ఉండడం వల్ల తేమ అనేది ఈ విధంగా ఎప్పుడు తడి ఆరకుండా ఉండడానికి నాకు దోహదం చేస్తుంది. అదేవిధంగా ఈ తేమ ఆరుకోకుండా ఉండడానికి కారణం మీరు పరిశీలించినట్లయితే నేను అక్కడక్కడ కలుపు మొక్కల ద్వారా లేక లైవ్ మల్చింగ్ ద్వారా తేమను ఆరకుండా చూస్తున్నాను.
రైట్. ఒకసారి లైవ్ మల్చింగ్ అంటే ఏందో ఒకసారి చూపించండి అండి.
కలుపు మొక్కల ద్వారా లైవ్ మల్చింగ్ అంటే ఏం లేదండి, వివిధ రకాల పంటలతోని నేలను కప్పి ఉంచడాన్ని లైవ్ మల్చింగ్ అనేసి అంటున్నారు. వివిధ రకాల పంటల ద్వారా వేసేది. ఇంకొకటి వచ్చేసి డెడ్ మల్చింగ్ అనేసి అంటారు.
ఒకసారి దాన్ని తీసి చూపించండి అండి, లైవ్ మల్చింగ్.
ఇంకొకటి లైవ్ మల్చింగ్ అంటే ఇదే, పంటల ద్వారా నేలను వివిధ రకాల పంటలతో కప్పి ఉంచితే అది లైవ్ మల్చింగ్. ఎప్పుడైతే నువ్వు పంటల ద్వారా ఈ విధంగా వివిధ రకాల పంటలతో కప్పి ఉంచితే నేల అనేది ఈ విధంగా ఎప్పుడు తడితానే ఉంటుంది అనమాట.
రైట్, ఓకే అండి. మనం రైట్,
ఇంకొకటి ఇంకొకటి డైడ్ మల్చ్ అనేసి కూడా ఉంది. ఈ విధంగా చెత్త చెదారాన్ని మాలో మన కలుపు మొక్కల ద్వారా లేదా మొక్కలను ఈ విధంగా చెత్త చెదారాన్ని భూమి దగ్గర ఎక్కడైతే ఖాళీ భూమి ఉందో ఈ చెత్త చెదారం ద్వారా నేలను కప్పి ఉంచుతున్నా. అందుకోసమే తేమ అనేది నీకు 8 రోజులు ఇచ్చినప్పటికీ కూడా తేమతో ఉండడానికి కారణము ఈ మల్చింగ్ చేయడం వలన. దీన్ని మల్చింగ్ అనేది ఆచ్ఛాదన అనేసి అంటారు అనమాట.
రైట్, ఓకే, రైట్ అండి. మరి మనం ఇంతవరకు కూడా మొక్క యొక్క ఎదుగుదలను చూసాం, ఆ భూమి యొక్క తడిని అంటే ఏ విధంగా తను పంటకు వాటర్ని సర్క్యులేట్ చేస్తున్నారు అనేటటువంటిది చూసాం. మరొకసారి వెంకటేష్ గారు, మీరు అంటే ఈ మిశ్రమ పంటల్లో మీరు దిగుబడిని ఏ విధంగా పొందుకుంటున్నారు? అంటే ప్రకృతి వైద్యంలో ప్రత్యేకంగా ఈ మిశ్రమ పంటలను యూజ్ చేస్తూ మీరు ఏ విధంగా పంటలను అంటే దిగుబడి పొందుకుంటున్నారు?
పంట వైద్యం ప్రకృతి. ఓకే అండి. ప్రతి సంవత్సరము దరిదాపు నాకు ఉన్నటువంటి ఈ ప్రకృతి వ్యవసాయ పొలంలో 1 ఎకరా పొలంలో నాకు దరిదాపుగా 1,00,000 నుండి 1,50,000 దాకా ఖర్చులు పోను నికర ఆదాయం అనేది మిగులుతుందండి.
రైట్, ఓకే,
ఖర్చులు పోను నికర ఆదాయం 1,50,000 రూపాయల దాకా నాకు ఆదాయం వస్తుంది.
1.5 లక్ష దాకా మీకు ఆదాయం వస్తుంది.
1,50,000 దాకా ఆదాయం వస్తుంది ఖర్చులు పోను.
అంటే ఎంత విస్తీర్ణంలో అండి?
ఒక ఎకరా పొలంలో ఖరీఫ్, రబీ, జైదు సీజన్ ఈ 3 సీజన్లో 1,50,000 దాకా నాకు అన్ని ఖర్చులు పోను 1,50,000 రూపాయలు నాకు అమౌంట్ అనేది మిగులుతుంది, సేవ్ అవుతుంది.
అంటే ఒక ఎకరా పొలంలోనే మీరు ఈ మిశ్రమ పంటల ద్వారా నికర లాభము 1.5 లక్ష రూపాయలు మీరు తీసుకుంటున్నట్టు మీరు చెప్తున్నారు.
నికర లాభం తీసుకోగలుగుతున్నాం. నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయండి. అదేవిధంగా ప్రతి సంవత్సరం నేను ఒక డాక్యుమెంటేషన్ అనేది రాసి పెట్టుకుంటాను అనమాట. ఏ ఏ పంటలకు ఎంత ఖర్చు పెట్టాను, ఏ విధంగా మనం ఎంత ఖర్చు పెట్టినటువంటి ఒక ఆదాయం ఎంత, స్థూల ఆదాయం ఎంత వచ్చింది, అటు వచ్చేసి ఖర్చులు ఎంత పెట్టాము, నికర ఆదాయం ఎంత వచ్చింది అనేది గత 4 సంవత్సరాల నుంచి నేను ఒక రికార్డ్ అనేది తయారు చేసి పెట్టుకున్నాను.
ఓకే,
అవి కావాలంటే మీకు కూడా చూపిస్తాను.
రైట్, ఓకే అండి. ఇంతవరకు మనము వెంకటేష్ గారి యొక్క పంట విధానాన్ని, తను ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎలాంటి లాభాలు పొందుకున్నాడు అనేటటువంటి విషయాలను మనం చూస్తూ వచ్చాము. సో ఈ కెమికల్స్ యొక్క వ్యవసాయం నుంచి ప్రకృతి వ్యవసాయం వాటి మధ్య వ్యత్యాసం ఏంటండి?
ఓకే అండి. ఇది మామూలుగా మనకు గత 4 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల నా నేల అనేది చాలా ఆరోగ్యంగా నేను మెరుగుపరుచుకున్నాను. నేల స్వభావం కూడా చాలా మారింది. గతంలో నేను వ్యవసాయం చేసేటప్పుడు 4 సంవత్సరాల క్రితము నా సాయిల్లో ఇది ఎక్కువగా మామూలుగా మనకు ఆమ్ల నేల అనేసి అసిడిక్ ఉండేది.
రైట్,
వాటి నుంచి ఈ విధంగా ప్రకృతి వ్యవసాయము PMDS వేసుకోవడం వలన దీనిలో నేల యొక్క సారవంతం అనేది పెరిగింది. అదేవిధంగా నేలతో పాటు ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను తినడం వల్ల మా కుటుంబం యొక్క ఆరోగ్యం బాగుంది. అదేవిధంగా దిగుబడి మాలో మనకు పంట పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గాయి. నేల ఆరోగ్యం అనేది మెరుగుపరచుకోగలిగానండి.
రైట్. అంటే మీ పంటను చూస్తున్నప్పుడు అంటే మిశ్రమ పంటలు ఒక చాలా మంది రైతులకు కూడా ఒక మాదిరిగా కనిపిస్తుంది, అంటే ఒక ఇన్స్పిరేషన్గా కనిపిస్తుందండి. రైట్, అంటే పక్క రైతులకు మీరు ఎలాంటి, అంటే ఈ రైతులందరికీ కూడా ప్రకృతి వ్యవసాయం గురించి మీరు ఏమని చెప్పగలరు? మీ సజెషన్స్ ఏమన్నా ఇవ్వగలరా మా వీక్షకులకు?
ఓకే అండి, చెప్తాను. ఇక్కడ నా కాన్సెప్ట్ ఒకటే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి స్వభావం ఉన్నది.
రైట్, okay
అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయ మెలకువలను మనం మెలకువలను పాటించినట్టయితే మనం ఆరోగ్యంగా ఉంటామండి.
okay
ఇంకా ఒక 10 తరాల వరకు మనకు ఆరోగ్యంగా ఉండడానికి ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అనేటివి ఆహారం తీసుకోవడం వల్ల చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు నా తోటు ఉన్నటువంటి రైతులకు కూడా ప్రకృతి వ్యవసాయం ఏ విధంగా చేయాలనేటువంటిది కొద్దిగా వాళ్ళకి సలహాలు సూచనలు నేను చెప్తాను. వాళ్ళు కూడా నా చుట్టూ ఉన్నటువంటి రైతులు కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఎన్ని పంటలు లేకున్నా కొద్దో గొప్ప వాళ్ళకి సరిపోయినటువంటి ఆహార ఉత్పత్తులను ప్రకృతి వ్యవసాయం ద్వారా వాళ్ళు వినియోగించుకుంటున్నారు. కాబట్టి వారు ఆరోగ్యంగా మెరుగుపరుస్తున్నారని చెప్పేసి నేను కూడా కళ్ళారా చూడడం జరుగుతుంది.
okay, right. Finally Venkatesh గారిని మనం చూస్తున్నట్లయితే వెంకటేష్ గారి యొక్క పంటల గురించి ఆయన ఎక్స్ప్లెనేషన్ విన్నప్పటికీ ప్రకృతి వ్యవసాయం అనేటటువంటిది సమాజానికి అనగా భవిష్యత్తు తరాలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు రైతులకంటే చూస్తున్నటువంటి వీక్షకులకు, అదేవిధంగా రైతు సోదరులందరికీ కూడా వెంకటేష్ గారు ఇస్తున్నటువంటి ఒక అన్వయింపు అంటే ఒక అప్లికేషన్ ఏంటి అని అంటే, ప్రకృతి వ్యవసాయం ఉంటే భవిష్యత్తు తరాలను మనము ఒక ఆరోగ్యవంతులుగా చేయడానికి ఉపయోగపడుతుందని మనకు వెంకటేష్ గారు ఫైనల్గా చెప్పడం అనేటటువంటిది జరిగింది. ప్రత్యేకంగా రైతులు పంటను సాగు చేసేటప్పుడు విత్తనానికి ప్రాధాన్యత ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తుంటారండి. అంటే విత్తనాన్ని కొనుగోలు చేసే విషయంలో అంటే ఆ కంపెనీ ఏంటి, ఆ విత్తనం యొక్క వెయిట్ ఎట్లా ఉందనేటటువంటిది ఆలోచన చేస్తూ చేస్తుంటారు. మీరు ఈ మిశ్రమ పంటలు వేయడానికి మీరు విత్తనాన్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారు?
ఓకే అండి, ఇది విత్తనం అనేది చాలా రైతుకు చాలా ఉపయోగకరమైనది, చాలా ప్రాముఖ్యమైనది.
రైట్, ప్రాముఖ్యమైనటువంటిది కూడా.
మనిషికి వ్యవసాయదారునికి కావాల్సినది 3 ముఖ్యమైన లక్షణాలు: ఆరోగ్యవంతమైన నేల, మంచి విత్తనాలు, మంచి నీరు.
రైట్,
ఈ 3 ఉండగలిగితే వ్యవసాయాన్ని సమర్థవంతంగా చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ విత్తనాలు అనేటివి మీరు అడిగిన అన్నట్టుగా నేను బేట్ షాపుల్లో తేనండి.
ఓ okay
సాధ్యమైనంత వరకు నేను సీడ్స్ అనేటువంటిది నా ఫీల్డ్లో పండినటువంటి యొక్క విత్తనాలను సీడ్ బ్యాంకింగ్గా వినియోగించుకొని ఆ విత్తనాలను భద్రపరచుకొని నెక్స్ట్ సంవత్సరానికి అదే సీడును ఓన్ సీడుగా వినియోగించుకుంటాను.
ఓకే
నా దగ్గర కొన్ని రకాల ఓన్ సీడ్ విత్తనాలు అనేసి ఉన్నాయి.
right.
ఉదాహరణకు ఉదాహరణకు వీటిని చూసినట్టయితే ఈ సీడ్ అనేటువంటి బెండ విత్తనాలండి. గత 4 సంవత్సరాల నుంచి ఈ బెండ విత్తనాలు అనేవి నేను యూజ్ చేస్తున్నాను.
ఈ పక్క చూడు.
ఫస్ట్ సంవత్సరము విత్తనాల నుంచి చేసినటువంటి విత్తనాలు 4 సంవత్సరాల నుంచి ఇదే విత్తనాలనే యూజ్ చేస్తున్నాను, సీడ్ బ్యాంకింగ్గా వినియోగించుకుంటున్నాను.
రైట్.
వీటితో పాటు రెడ్ బెండ కూడా విత్తనాలు ఉన్నాయన్నమాట. వీటిలో ఈ విధంగా ఈ రెడ్ బెండ వెరైటీస్ అనేటివి ఓన్ సీడ్గా వినియోగించుకుంటాను. అదేవిధంగా వీటిలో గోంగూర విత్తనాలను కూడా ఈ విధంగా నేను ఓన్ సీడ్గా ఈ విధంగా నా ఫీల్డ్లో పండినటువంటి పంటలను విత్తనానికి భద్రపరచుకొని ఓన్ సీడ్గా వినియోగించుకుంటాను. వీటిని తీసుకుంటే ఇది గోరుచిక్కుడు అనేసి అంటారు. ఈ విధంగా విత్తనాలను తయారు చేసుకుంటాను.
రైట్.
వీటితో పాటుగా క్యారెట్, బీట్రూట్, ముల్లంగి విత్తనాలు కూడా ఈ విధంగా నేను దుంపజాతికి సంబంధించినటువంటి విత్తనాలు కూడా ఈ విధంగా వినియోగించుకుంటాను. అదేవిధంగా ఈ వీటిలో క్యారెట్ విత్తనాలు కూడా ఈ విధంగా ఉంటాయండి. క్యారెట్ ఇది ఇక్కడ నేను చూడడానికి మీకు ఈ విధంగా చూపించాను. అదేవిధంగా గోధుమ విత్తనాలు కూడా ఈ విధంగా నేను భద్రపరచుకొని ఇదే విత్తనాలను నేను ఓన్ సీడ్గా వినియోగించుకుంటాను. విత్తనాలు అనేది సాధ్యమైనంత వరకు నేను బయట అనేది కొనుక్కోను. నేను పండించుకొని స్వతంత్రంగా పండించుకొని విత్తనాలు పండినటువంటి విత్తనాలను భద్రపరచుకొని నెక్స్ట్ పంటకు వినియోగించుకొని విత్తనాలను ఈ విధంగా నేను సేవ్ చేసి పెట్టుకుంటాను.
ఓకే, బయట. ఓకే. రైట్. వెంకటేష్ గారు, మీరు ఎంఎస్సిలో బొటానికల్ సైన్స్ చదివినట్టు ఒక మాస్టర్ ఆఫ్ సైన్స్లో మీరు పట్టా సాధించారు. ఎట్ the same time మీరు ఒక యువ రైతుగా కూడా పిలువబడుతున్నారు. సో మిమ్మల్ని ఏమన్నా అంటే మీ యొక్క స్టడీస్ని బట్టి మీరు చేస్తున్నటువంటి ఆ ప్రకృతి వ్యవసాయంలో మీరు చేస్తున్నటువంటి వ్యవసాయాన్ని బట్టి ప్రభుత్వం మిమ్మల్ని ఏమన్నా గుర్తించినట్టు ఉందా అండి?
ఓకే అండి, చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. నేను గత 20 సంవత్సరాలు చేసినటువంటి ఈ వ్యవసాయంలో నాకు చాలా గుర్తింపులు వచ్చాయండి.
ఓకే.
ప్రతిసారి మా పగిడాల గ్రామంలో ఉత్తమ రైతుల అవార్డ్స్ ఉగాది పురస్కారాలకు ఇస్తారు, సంక్రాంతి పురస్కారాలప్పుడు.
Okay.
దాంట్లో ఖచ్చితంగా నా పేరు అనేది గ్యారెంటీ ఉంటుంది. కాబట్టి నేను చాలా రకాలుగా ఉత్తమ రైతు అవార్డులు అనేది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఏదంటే ఈ గత 4 సంవత్సరాలు చేసినటువంటి ప్రకృతి వ్యవసాయాన్ని కూడా నాకు బెస్ట్ farmer అవార్డు కూడా వచ్చిందండి.
Okay.
ప్రకృతి వ్యవసాయంలో బెస్ట్ naturalfarming అవార్డు కూడా వచ్చేది.
Okay. Best natural farming award.
best natural farming award అది తీసుకున్నాను.
Okay.
బనగానపల్లె కేవీకే వాళ్ళు ఇచ్చారు అది యాగంటిపల్లెలో.
Okay.
అది చాలా నాకు ఆనందాన్ని కలిగించిందండి అసలు.
Okay. Right.
ఎందుకంటే మా గ్రామంలో తీసుకునేటప్పుడు అంత ఎగ్జైటివ్ ఫీల్ కాలేదు, కానీ ప్రకృతి వ్యవసాయంలో ఆ అవార్డు తీసుకునేసరికి నాకు చాలా ఆనందం అనేది కలిగింది.
Right.
వాటితో పాటుగా రీసెంట్గా ఇప్పుడు మిలియనీర్ బెస్ట్ farmer అవార్డు అనేది కూడా తీసుకుంటున్నాను. అది ఆ మిలియనీర్ బెస్ట్ farmer అవార్డు అనేది న్యూఢిల్లీలో త్వరలో ఇవ్వబోతున్నారు. మిలియనీర్ బెస్ట్ farmer అవార్డు కూడా నేను నామినేట్ కావడం జరిగింది. వాటితో పాటు ఇప్పుడు వచ్చేటువంటి ఒక సంక్రాంతి పండుగ కూడా మామూలుగా రైతు నేస్తం ఫౌండేషన్ వారు కూడా ఒక అవార్డు ఇవ్వబోతున్నారు. ఇక్కడ ఈ అవార్డ్స్తో పాటు నేను కొన్ని రకాల ద్రావణాలు, కషాయాలు అనేటివి నా ఫీల్డ్ దగ్గర రూమ్లోనే తయారు చేసి పెట్టాను. మీరు వస్తే నేను కషాయాల ద్రావణాలు చూపించగలుగుతానండి.
ఓకే,
రండి.
రైట్. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి మీరు పంట ఎదుగుదలకు చాలా రకాల ద్రావణాలు, కషాయాలు వాడుతున్నామని చెప్పారు కదండి. మీరు ఎన్ని రకాల ద్రావణాలను వాడుతున్నారో అవి చూపించగలరా?
ఓకే, ప్రజెంట్గా వచ్చేసి నేను కొన్ని ద్రావణాలు అనేటివి తయారు చేసి పెట్టుకున్నాను నా రూమ్ దగ్గర, ఫీల్డ్ దగ్గర.
ఓకే.
కాబట్టి మీరు ఇప్పుడు ప్రతి ఒక్క ద్రావణాన్ని వాటి యొక్క పేరు చెప్తుంటూ మీకు ఆ ద్రావణాలను చూపిస్తానండి.
ఓకే.
మీరు ఫస్ట్ వచ్చేసి ఈ ద్రావణాన్ని మనం పరిశీలించినట్టయితే ఇది దీంట్లో క్వాలిటీ ద్రవజీవామృతం అనేది ఒక 100 లీటర్లు ఎప్పుడు ఎనీ టైం డ్రమ్లోనే ఈ విధంగా తయారు చేసి పెట్టుకొని ఉంటాను. ఇది ద్రవజీవామృతం, క్వాలిటీ ద్రవజీవామృతం అండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఫ్లవరింగు, అదేవిధంగా పూత కాయ రాలకుండా ఉండాలి, మొక్క ఆరోగ్యంగా ఉండాలి అనేసి అంటే ఖచ్చితంగా పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని ఒక 100 లీటర్లు పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని కూడా నేను ఈ విధంగా ఎప్పుడు స్టాక్ పాయింట్ తయారు చేసుకొని పెట్టుకుని ఉంటానండి.
ఓకే.
అదేవిధంగా వీటితో పాటుగా మామూలుగా మనకు పెస్ట్ డిసీజెస్ను కంట్రోల్ చేయడానికి వీటితో పాటు మనకు కుంకుడుకాయల ద్రావణాన్ని కూడా నేను తయారు చేసి పెట్టుకుంటాను. ఆ కుంకుడుకాయల ద్రావణం కూడా ఈ విధంగా ఒక 20 లీటర్ల కుంకుడుకాయల ద్రావణాన్ని తయారు చేసుకుంటాం అన్నమాట. ఇది నల్లికి చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.
వీటితో పాటుగా ట్రైకోడర్మా వీడి ద్రావణాన్ని కూడా మనము ఈ విధంగా ఈ ఒక 20 లీటర్లు తయారు చేసి పెట్టుకొని ఈ విధంగా ఉంచుకుంటాను. అదేవిధంగా వీటితో పాటు మనకు ఏదైనా సన్న సన్న పురుగులు వాటిని ఉధృతిని ఎన్నుకోవడానికి పచ్చ పురుగు, లద్దె పురుగు అలాంటివి ఎన్నుకోవడానికి, వాటిని ఉధృతిని తట్టుకోవడానికి ద్రావణాలను, పంచపత్త ద్రావణాన్ని వివిధ రకాల ఆకులు అలుములతో ఈ విధంగా పంచపత్త ద్రావణాన్ని కూడా తయారు చేసి పెట్టుకుంటాను. అదేవిధంగా కొన్ని మొక్కలు చనిపోయినటువంటి యొక్క మొక్కలు వాటి యొక్క అవశేషాలను కుళ్ళింపజేయడానికి అప్పుడప్పుడు మనము OWDC అనేటువంటిది ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అనేది యూజ్ చేసి ఈ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ను 200 లీటర్లను ఈ విధంగా వేస్ట్ డీకంపోజర్ అనేది తయారు చేసి పెట్టుకొని డ్రమ్లో స్టాక్ పెట్టుకుంటానండి. ఈ విధంగా ఇది ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ 200 లీటర్లు.
ఓకే.
ఇవి కూడా నేల సారవంతంగా ఉండడానికి చాలా తయారు కావడానికి చాలా ఉపయోగపడుతుంది. వీటితో పాటు ఎగ్ అమినో యాసిడ్ అనేది కూడా మొక్కల యొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఇది ఎగ్ అమినో యాసిడ్ అనేటువంటిది ఒక డజన్ గుడ్లు, ఒక డజను నిమ్మకాయలు, అదేవిధంగా బెల్లంతో తయారు చేసి పెట్టుకొని ఈ విధంగా ద్రావణాన్ని 20 లీటర్ల నీటిలో లేకుంటే 10 లీటర్ల నీటిలో మన యొక్క ఈ పాత్ర పరిధిని బట్టి తయారు చేసి పెట్టుకుంటాం అనమాట. ఇది కూడా చాలా ఉపయోగపడుతుందండి. అదేవిధంగా గోమూత్రం అనేది ఎప్పుడు ఒక 10 లీటర్లు స్టాక్ పాయింట్ ఉంటుంది. ఈ గోమూత్రం తయారు చేసి పెట్టుకొని ఎప్పుడు వినియోగించుకోవడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రకమైనటువంటి యొక్క ద్రావణాలు ఉన్నాయి. వీటితో పాటు ఇంకొకటి, పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటే ఒక ద్రావణాన్ని తయారు చేసుకున్నానండి. ఈ ద్రావణము చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ ద్రావణం వచ్చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ద్రావణం అనేసి అంటారండి. ఇది ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ద్రావణం చాలా ఘాటుతో ఉంటుంది. ఈ స్ప్రే చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్త స్ప్రే చేసుకోవాలా. ఇది ఎందుకంటే శరీరము ముఖం మీద పడినప్పుడు మంట రావడానికి మంట అనేది రావడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఇది అన్ని పురుగులకు, అన్ని రకాల పురుగులకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకొకటి, వీటితో పాటుగా మనము ఎక్కువగా యూజ్ చేసుకోవాల్సినటువంటి ఒక ద్రావణము నీమాస్త్రం. ఆ నీమాస్త్రము పంట యొక్క 20 రోజులు 30 రోజుల సమయంలో పంట యొక్క పెరుగుదలను బట్టి నీమాస్త్రం తయారు చేసుకుంటే, నీమాస్త్రం తయారు చేయడం వల్ల వాటి యొక్క ఎగ్గు, లార్వా దశలు చనిపోవడానికి ఉపయోగపడుతుంది. వాటితో పాటు దోమను మనం కంట్రోల్ చేయాలంటే వాయిలా కషాయం అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తుందండి. కాబట్టి ఈ విధంగా నేను నా ఫీల్డ్కు ఇలాంటి ద్రావణాలు, కషాయాలు అనేటివి వాడతాను. ఇక్కడ కషాయాలు అనేటువంటిది నేను ఇవన్నీ ద్రావణాలు అనేటివి వాటర్లో మాత్రమే తయారు చేసుకుంటాము. వాటర్లో తయారు చేసుకొని వాటర్లో సాల్యుబుల్ కరిగే విధంగా చూసుకుంటాం. కానీ ద్రావణాలకు కషాయాలకు చాలా తేడా ఉంది. కషాయాలు అంటే ఏదైతే మనము కొన్ని ప్రకృతి వ్యవసాయ నుంచి సేకరించినటువంటి యొక్క ఆకులు అలువులను నీటిలో మరగబెట్టి ఉడకబెట్టి చేస్తామో దాన్ని కషాయాలు అంటారు. ద్రావణాలు అంటే డైరెక్ట్ మనం తెచ్చినటువంటి యొక్క ఆకులు అలుములు ఈ విధంగా వాటర్లో మగ్గబెడతాం అనమాట. అదే ఇది ద్రావణాలకు.
3 తరాలుగా మీరు వ్యవసాయాన్ని చేస్తున్నామని చెప్పారు కదండి. అంటే 3 తరాల నుంచి కూడా మీరు వాటర్ సోర్స్గా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి బావినే మీరు వాడుతుండడం జరుగుతుందా అండి?
ఓకే అండి, ఇది మామూలుగా 3 తరాల నుంచి వ్యవసాయం చేస్తున్నది వాస్తవమే. కానీ మా జయనాన్న గారు అయితే ఇది దోషినది కాదు బాయి. ఇది మా నాన్న తరం నుంచి, మా నాన్న తరము మా తరం నుంచి ఈ బావిలో ఉన్నటువంటి వాటర్ మేము యూజ్ చేసుకుంటున్నాము.
ఓకే
ఈ బావిలో ఉన్నటువంటి వాటరు ఎప్పుడు 360 రోజులు వాటర్ ఎనీ టైం ఉంటుంది.
ఓకే
ఈ వాటర్ ఉండడం వల్ల ఎండల కాలం కూడా దరిదాపు నేను ప్రతి సంవత్సరము ఈ బావి నుంచి 100 కేజీల చేపలను ఆక్వాకల్చర్గా వినియోగించుకుంటున్నాను. చేపలు అనేది పెంచుతున్నాను బావిలో,
రైట్. ఓకే, అంటే ఇప్పుడు బావి లోతు ఎంత ఉంటుందండి బావి?
ఉపాధి పొందుతున్నా. దరిదాపు బావి 10 గజాల లోతుంది.
ఓకే, 10 గజాలు.
ఎప్పుడు ఎనీ టైం వాటర్ ఉంటుంది. ఆ బావిలో నేను వివిధ రకాల చేపలను కూడా పెంచుకొని ఉపాధి పొందుతాను అనమాట. వివిధ రకాల చేపలను కూడా పెంచుతున్నాను అనమాట ఆక్వాకల్చర్ కింద.
రైట్.
ఆక్వాకల్చర్తో పాటు షెడ్డు దగ్గర, ఎద్దుల షెడ్డు దగ్గర కోళ్ళ పెంపకం కూడా ఒక 40 కోళ్ళు ఉన్నాయి.
అంటే ఓకే
రాజశ్రీ కోళ్ళు అనేది పెంచుతున్నాను అనమాట.
ఓకే, Rajasthan.
అక్కడ కోళ్ళ నుంచి కూడా నేను ఉపాధి పొందుతున్నాను. ఈ పొలంతో పాటు మా బావిల ద్వారా ఉండే బావి వాటర్ ద్వారా ఆక్వాకల్చర్ చేపల పెంపకం ఒకటి, కోళ్ళ ద్వారా ఒకటి, కోళ్ళు పెంపకం చేస్తున్నాను. అదేవిధంగా ఆల్రెడీ నాకు ఎద్దులు ఉన్నాయి, జంతువుల పెంపకం కూడా చేస్తున్నాను అనమాట. అది వాటితో పాటుగా ఈ విధంగా పక్షులు, ఈ విధంగా చెట్లు ఉండడం వల్ల పావురాలు కూడా దరిదాపు ఒక 30-40 రకాల పావురాలు కూడా ఉన్నాయంట.
Right. Okay ఓకే, 30 రకాల
30 పావురాలు ఉన్నాయి ప్రజెంట్గా, పావురాలు ఉన్నాయి.
30 పావురాలు ఉన్నాయి. Okay, right. ప్రకృతి వ్యవసాయం గురించి మన వెంకటేష్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి నిర్వచనాన్ని మనకి ఇచ్చారండి. అంటే ప్రకృతి వ్యవసాయంలో మిశ్రమ పంటలే కాకుండా ఆక్వాకల్చర్కు సంబంధించినటువంటి చేపల పెంపకం అయితేనేమి, కోళ్లకు సంబంధించినటువంటి రాజశ్రీ, ప్రత్యేకమైనటువంటి రాజశ్రీ కోళ్లను పెంచడం అనేటటువంటిది అయితేనేమి, వాటితో పాటు 30 పావురాలను కూడా ప్రత్యేకంగా పెంచడం అనేటటువంటిది జరుగుతుంది. సో మనకు ప్రకృతితో వెంకటేష్ గారు స్నేహం చేస్తున్నట్టు, ప్రకృతిలోనే జీవ వైవిధ్యం ఉట్టిపడేటట్లు చేస్తున్నట్టు మనకు ప్రత్యేకంగా వెంకటేష్ గారిని చూస్తే అర్థమవుతుంది.
దర్శనం
ఇన్ని రకాల ద్రావణాలను మీరు చూస్తున్నారు కదండి, అంటే తయారు చేసడం జరుగుతుంది. మీరు వీటికి రా మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
ఓకే సార్, మీరు అడిగినటువంటి రా మెటీరియల్ అంటే ఏంటి లేదు కానీ సార్, ప్రకృతిలో సహజ సిద్ధంగా ఉన్నటువంటి మొక్కలే నా ఫీల్డ్ చుట్టూ వేప, అట చేసి మునగ మొక్కలు, కానుగ మొక్కలు, అట సీతాఫలం మొక్కలు, అదేవిధంగా చింత మన తుమ్మ మొక్కలు, జిల్లెడు మొక్కలు, ఈ విధంగా అన్ని రకాల మొక్కలు నేను ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే.
వాయులాకు అవి వివిధ రకాల ఆకులు అలుములు మొత్తము నా పొలం చుట్టే గిట్లకు ఉన్నాయన్నమాట.
ఓకే
వాటితో పాటు జామ మొక్కలు ఉన్నాయి, అదేవిధంగా సపోటా మొక్కలు ఉన్నాయి. ఆ సపోటా మొక్కల నుంచి ఆకులు అలుములను తీసుకొని నేను ద్రావణాలు తయారు చేసుకుంటానండి. నాకు ఇది ప్రకృతి ఇచ్చినటువంటి ఒక మహా అద్భుతము. నేను ఎక్కడికి వెళ్ళకుండా నా పరిధిలోనే నా ఫీల్డ్ చుట్టుముట్టు ఉన్నటువంటి గిట్ల చుట్టే ఈ ఆకులు అలుములు తయారు చేసి తీసుకొని సిద్ధపరచుకొని ద్రావణాలు తయారు చేసుకుంటానండి.
ఓకే, గుడ్.
ఇది ప్రకృతి నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం అండి.
వరం. ఓకే, రైట్, నైస్ అండి, నైస్.
అది ఓకే, thank you అండి.